హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిర్చి బెండకాయ కర్రీ చూపెడతాను. ఇది చపాతీలోకి బాగుంటుంది. ముందుగా బెండకాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కలమాకు వేసి వేయించాలి. ఆ తర్వాత బెండకాయలు వేసి వేయించాలి. వేయించిన తర్వాత కొంచెం టమాటాలు కూడా వేసి కలిపి ఉంచుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు వేసి కలపాలి. కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. కలుపు కలుపుతూ ఉంటే కొన్ని వాటర్ వేయాలి. కొంచెం అంటే చాలా కొంచెము, అది ఉడకడానికి బెండకాయ జిగురు కూడా రాకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పిండి కలిపి పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయినాక చపాతీలా చేసుకోవాలి. ఒకసారి కర్రీ చెక్ చేసుకోవాలి, అయ్యిందా కాలేదా అని. దగ్గరకు అయినాక దింపుకోవాలి. చపాతీ చేసుకోవడానికి ముందుగా కొంచెం పిండితోటి చపాతీని కొంచెం చిన్న సైజ్ చేసుకొని దానికి ఆయిల్ అప్లై చేయాలి. ఇది ఇట్లా చేస్తే పొరలుగా వస్తుంది. ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసి చేసుకోవాలి. చేసుకుంటే చపాతీ మంచిగా పొరలుగా వస్తుంది. దీనిని తీసుకొని పెనం పైన వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఒక సైడ్ టర్న్ చేసి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో సైడు మలిపి మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టేసిన తర్వాత వీడియోలో చూపిన విధంగా అటు ఇటు కాల్చుకోవాలి. ఇలా ఇలా తిప్పుతుంటే కాలుతుంది అన్ని సైడ్లోకి. చూడండి, కాలిన తర్వాత తీసి తీసి పక్కన పెట్టుకోవాలి. పొరగా పొరలుగా లేకుండా ఇంకోలాగా కూడా చూపిస్తాను. ఇలా చేసుకోవాలి, ఆయిల్ పెట్టకుండా చేసుకోవాలి. అయితే ఇది పెనం పైన వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి టర్న్ చేసుకున్నాక అప్పుడు ఆయిల్ పెట్టాలి. ఆయిల్ పెట్టి నేనైతే దాంతో ఆయిల్ వేసే పావుతోటే అంటున్నా, ఎందుకంటే ఇట్లయితేనే జర ఫాస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ ఆయిల్ పెట్టేసి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, చేతితోటి కాలుస్తున్నా. మా పాప అంటుంది, మమ్మీ మీకు కాలదా మమ్మీ ఇట్లా చేస్తున్నావు అంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అంటుంటే కాలనే కాలదు, చేతి ఎందుకు కాలుతుంది? ఈ సైడ్స్ కూడా కాల్ కాలింది చూడండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ముందుగా చూడండి, బెండకాయ పొరలుగా చేసిన చపాతి. చూడండి, బెండకాయ అసలు జిగురు లేకుండా ఉడుకుతుంది, బాగుంటుంది, జిగురే జిగురే ఉండదు. చూడండి, చపాతి బెండకాయ కర్రీ. ఇంకోటి చూడండి, ఇంకో చపాతి పొరలుగా చేయండి ఇది. ఇలా చేసుకుంటే పిల్లలు ఇలా చేస్తే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కారం పొడి వేయలేం కదా, ఎల్లో కలర్ వచ్చింది కదా, కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. వాళ్ళు తింటేనే కదా మనకు హ్యాపీ. ఏది చేసినా వాళ్ళ కోసమే చేస్తాం కదా, ఫస్ట్ వాళ్ళు తిన్నాకనే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూడండి, మా వాడైతే ఫోల్డ్ చేసుకొని తింటుండు. Thank you.